హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, ఈ రోజుల్లో మరి బాయిలర్ కోళ్ళు తర్వాత బాయిలర్ కోడిగుడ్లు తినడం వలన చాలా అనర్థాలు జరుగుతున్నాయి కదా. టీవీలో న్యూస్లో కూడా చూస్తున్నాం. ఏమంటే అవి ఇంజెక్షన్స్ వేయడం వలన మరి గుడ్లు పెడుతున్నాయి, తర్వాత వాటి వెయిట్ పెరగడానికి కూడా ఇంజెక్షన్స్ చేస్తున్నారని మనం వింటున్నాం కదా. అందుకని మేము ఏం చేస్తున్నామంటే, ఇదిగో మా ఇంట్లోనే నాటుకోళ్ళు పెంచుకొని ఇదిగోండి నాటుకోడి గుడ్లే తినడానికి ఇష్టపడుతున్నాం. ఇదిగో చూడండి, ఇవైతే కొన్నే, ఇంకా ఫ్రిడ్జ్లో చాలా ఉన్నాయి, మీకు చూపించడానికి కొన్నే తీసుకొచ్చాను. ఒక్కొక్క కోడి ఒక్కొక్క సైజులో పెడుతుంది కనుక మీరు కూడా మీకు నాటుకోళ్ళు దొరికే వీలున్నా, నాటు కోడిగుడ్లు దొరికే వీలున్నా వాటినే ఎక్కువగా వాడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది కాబట్టి మన మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం మిత్రమా. మా కోళ్ళు అయితే పిలవగానే వచ్చేస్తాయి చూడండి. ఇదిగోండి, మా మేమైతే నాటుకోళ్ళు ఎక్కువగా వాడతాం ఇంట్లో, నాటు కోడిగుడ్లు కూడా వాడుతూ ఉంటాం. ఎందుకంటే ఈ రోజుల్లో బయట బాయిలర్ కోళ్ళు కానీ బాయిలర్ కోడిగుడ్లు కూడా తినడం వలన అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. తర్వాత ఇంజెక్షన్స్ వేసి పెంచుతున్నారు కాబట్టి వాటిని మానేసి వీటిని వాడడం వలన మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుంటాం. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది కదా. అందుకని మీకు ఒకవేళ నాటు కోళ్ళు కానీ నాటు కోడిగుడ్లు కానీ అందుబాటులో ఉంటే వాటినే ప్రయత్నం చే వాటినే తినడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. అంత మా అంతేకాదు, మా ఇంటికి చుట్టాలు వచ్చినా లేకపోతే ఎవరైనా వచ్చినా కూడా వాటినే కోయడానికి ఇష్టపడతాం. ఎందుకంటే ఆరోగ్యం చెడగొట్టడం ఇష్టం లేదు కాబట్టి వాటిని పెడితే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, ఈ రోజు అయితే నేను నాటు కోడిగుడ్ల కూరే వండుతున్నాను. ఇదిగోండి చూడండి, మా ఇంట్లో అయితే నాటు కోడిగుడ్లు వేసి వండుతున్నాను. ఉన్నది ఇద్దరమే కానీ అరడజన్ వేసాను, చెరుముడు తింటాం మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.